ఏమైందండి మీకు?
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మౌత్‌లో నోటి పూతలాగా వచ్చింది.
హ్మ్.
సరే అని హాస్పిటల్కి వెళ్తే ఫస్ట్ వాళ్ళు స్టెరాయిడ్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు గీతంలో. ఈ స్టెరాయిడ్స్ వల్ల ఏమైందంటే ఎప్పుడూ లేనిది షుగర్ వచ్చింది, థైరాయిడ్ వచ్చింది, లివర్ డ్యామేజ్ అయింది.
హ్మ్. ఓహ్! అబ్బబ్బా! హ్మ్.
తర్వాత ఒక కిడ్నీ ఫెయిల్. నా weight almost thirty five forty K Gs ఉండేది. ఆ టైప్ ఉన్నోడిని స్టెరాయిడ్స్ వల్ల ఇప్పుడు నాకు weight one hundred six K Gs.
ఓహ్!
నా కొడుక్కి హెల్త్ ప్రాబ్లం, నాకు అసలు మాట రావట్లేదు. నేను రోజు రోజుకి డౌన్ అయిపోతున్నానండి. చూసిన వాళ్ళు ఎవరన్నా మా అబ్బాయి కొంచెం హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
కొన్ని అనారోగ్యాలకు చిన్న పెద్ద వయసు భేదం అనేది లేకున్నా భయంకరమైన రోగాలు, మహంకారి లాంటి క్యాన్సర్ వ్యాధులు సోకుతూ ఉన్నాయి. ఈరోజు నేను ప్రయాణం చేస్తున్న ఇంటి పరిసర ప్రాంతాలన్నీ చూస్తే చాలా చూడముచ్చటగా ఉన్నాయి. కానీ ఇంట్లో ఉన్న మనుషులకు మాత్రం చూస్తే అలా అనిపించరు. చాలా భయంకరమైన వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. ఉన్నది మంచి ప్రొఫెషన్ అయినా కూడా చెప్పాను కదా, కొన్ని వ్యాధులకి వయసు భేదం కానీ ధనిక భేదం కానీ అలా ఏం లేదు, ఎవరినైనా అటాక్ చేసే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. మరి ఆర్థికంగా ఎలాంటి వారికైనా ఇబ్బందులు కామన్ కదా. సో నన్ను బేస్ చేసుకొని ఇంకొంచెం ఫండ్ని ఏమైనా దగ్గర చేర్చుకొని తనకున్న అనారోగ్యాన్ని క్యూర్ చేసుకోవటానికి నన్ను అప్రోచ్ అయ్యారు. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా అతన్ని కలిసి తన పరిస్థితిని తెలుసుకొని తనకున్న అనారోగ్యం ఏదైతే ఉందో అది తొందరగా క్యూర్ అయిపోవాలి. చూస్తే మీరు అందరూ కూడా తనకి ఎంతో కొంత ఏదో ఒక విధంగా సహాయం చేస్తారని చిన్న ఆశతో ఫోన్ చేశారు. మా మరి ఆ ఆశకి మనం అందరం కలిపి హెల్ప్ చేసి యథావిధిగా తను చేసుకున్న పనికి ఎలాంటి ఆటంకం లేకుండా తన ఫ్యామిలీతో తను సంతోషంగా ఉండేటట్టుగా మనందరం కలిసి కొంచెం చిరు ప్రయత్నం చేద్దాం. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రయాణం చేద్దాం రండి.
నమస్తే. నమస్తే చెప్పు మేడం. నమస్తే పెట్టు.
హాయ్,
నమస్తే చెప్పు. నమస్తే. ఆ.
నమస్తే.
మీరే కదా నాకు ఫోన్ చేసింది?
నమస్తే. అవును.
ఓకే, మీ మదరా?
మదర్ అండి.
ఓకే అమ్మ, మీరు వైఫా?
వైఫ్.
మా వైఫ్, మా పాప.
పాప.
ఒకరే పాప?
ఉమ్.
అవును.
ఏమైందండి మీకు?
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మౌత్‌లో నోటి పూతలాగా వచ్చింది. సరే అని హాస్పిటల్కి వెళ్తే ఫస్ట్ ఈఎన్టీ వెళ్ళాం, గవర్నమెంట్ ఈఎన్టీకి. అక్కడ వాళ్ళు టెస్టులు చేసి అక్కడ మౌత్‌లో పీస్ తీశారు, బయాప్సీ చేశారు.
చేసి ఇక్కడ ట్రీట్మెంట్ అవ్వదండి, మీరు గీతంకి వెళ్ళిపోండి, అది క్యాన్సర్ అని చెప్పారు.
హ్మ్. ఫస్ట్ ఐటెంలోనే చెప్పేశారా క్యాన్సర్ అని?
ఆ! ఆ! అంటే ఫస్ట్ వాళ్ళు చేసిన తర్వాత వేరే డాక్టర్కి పంపించారు స్కిన్ స్పెషలిస్ట్కి. అక్కడ బయాప్సీ చేశారు ఫస్ట్. అక్కడ బయాప్సీ చేస్తే క్యాన్సర్ కాదు అది, అది డీప్గా లోపల మళ్ళీ చేస్తే సెట్ అవుద్దేమో చూద్దామని అక్కడ పీస్ తీసి కొన్ని ఆయింట్మెంట్స్ ఇచ్చారు.
హ్మ్.
అక్కడ ఆయింట్మెంట్స్ పెట్టినాక కూడా అవ్వకపోతే అప్పుడు ఈఎన్టీకి వెళ్తే మళ్ళీ చేసి అది లోపల బాగా ఎక్కువైంది, కానీ మేము ఇక్కడ ట్రీట్మెంట్ చేయం, గీతంకి వెళ్దాము అంటే గీతంకి వెళ్ళేటప్పటికి వాళ్ళు స్టెరాయిడ్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు గీతంలో. ఆ స్టెరాయిడ్స్కి అది స్ప్రెడ్ అవ్వడం కాకుండా ఆ గీతంలోకి వెళ్ళిన తర్వాత షుగర్ టెస్ట్లు అన్ని టెస్టులు రాసేసారు. టోటల్ టోటల్ టెస్టులన్నీ ఆల్మోస్ట్ బాడీ, లివర్, కిడ్నీ అన్నీ చేశారు.
పర్లేదు పర్లేదు, అక్కడే ఉంచండి. హ్మ్. హ్మ్.
ఈ స్టెరాయిడ్స్ వల్ల ఏమైందంటే ఎప్పుడూ లేనిది, నాకు చిన్నప్పటి నుంచి ఎప్పుడు లేదు, షుగర్ వచ్చింది, థైరాయిడ్ వచ్చింది, లివర్ డ్యామేజ్ అయింది, తర్వాత ఒక కిడ్నీ ఫెయిల్.
హ్మ్. బాబా. హ్మ్. ఎన్ని రోజులు వాడారు ఈ మందులు?
స్టెరాయిడ్స్ ఒక వన్ వీక్ వేసాం. వన్ వీక్లో ఇవన్నీ అయిపోయింది, ఇవన్నీ వచ్చేసినాయి.
వన్ వీక్కి ఇవన్నీ వచ్చేసాయా? అది వరకు మీరు టెస్టులు చేసుకున్నారా? టెస్టులు చేసుకున్నారా?
మా ఆవిడ ప్రెగ్నెంట్ అప్పుడు డాక్టర్ మా ఇద్దరికి చేశారు.
ఆ!
అంటే అన్ని టెస్ట్ టెస్ట్‌లో రాసారన్నమాట.
అంటే మాది లేట్ మ్యారేజ్ వల్ల బేబీ పుట్టట్లేదు అంటే మా ఇద్దరికి టెస్టులు చేశారు. చాలా అంటే వన్ ఇయర్ గ్యాప్ తర్వాత పాప పుట్టింది లక్కీగా.
ఆ!
అప్పుడు టెస్టులు చేసినప్పుడు మా ఇద్దరికి, నాకు ఏమి లేవు, ఆమెకి ఏం లేవు. అయితే డాక్టర్ని అడిగితే స్టెరాయిడ్స్ వల్ల ఇలాగ అవుద్ది, ఏం కాదు, స్టెరాయిడ్స్ మాత్రం ఆపితే ఇది ఇంకా స్ప్రెడ్ అవుద్ది అన్నారు.
ఆ! హ్మ్.
దాని తర్వాత అది ఫస్ట్ ఆ లోపల త్రోట్ దగ్గర ఉన్నది అది కట్ చేసి సర్జరీ చేసి తర్వాత radiation therapy, targeted therapy, therapies ఉంటాయంట, ఒక ఐదు థెరపీలు అవి చేయించాలని చెప్పారు.
హ్మ్.
మొత్తం estimation seven lakhs eighty thousand ఇచ్చారు గీతం వాళ్ళు.
హ్మ్.
ఆల్రెడీ క్రౌడ్ ఫండింగ్ తర్వాత మీలాంటి వాళ్ళు ఇంకో పది మందిని అడిగి ఏదో రకంగా ఫోర్ ల్యాక్స్ వరకు ఫండ్ తీసుకున్నాం.
కలెక్ట్ చేసుకున్నారు. హ్మ్. హ్మ్.
అది జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ ఈవిడికి మోకాళ్ళది ప్రాబ్లం అంటే ఈవిడ ఉండేది మా అక్క దగ్గర ఉంటుంది.
హ్మ్.
మా అక్క చిత్తూరులో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఏంటంటే ఆవిడ కాలేజీలో లెక్చరర్గా చేస్తుంది. అయితే ఈవిడికి మోకాళ్ళు నడవలేకపోతుందంటే ఇక్కడ వైజాగ్కి పిలిపించి బేరా హాస్పిటల్లో ఆపరేషన్ చేయించారు. దానివల్ల అసలు మనీకి ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ లోపల అది రీప్లేస్మెంట్ అంటారు కదా, బోన్ రీప్లేస్మెంట్, అది మోకాళ్ళకి చేశారు ఈవిడ.
హ్మ్. హ్మ్. మీరేం చేస్తూ ఉన్నారు?
నేను స్కూల్లో టీచర్ అండి, సిద్ధార్థ స్కూల్.
ఏ క్లాస్కి చెప్తారు?
నేను ఎయిత్ క్లాస్కి ఫిజిక్స్ టీచర్.
ఓకే. అమ్మ మీరేం చేస్తారు?
ఇంట్లోనే ఉంటాను. చిన్న పాప కదా అని చెప్పేసి ఇంకెక్కడికి వెళ్ళట్లేదు.
ఆహాహా.
స్టిచ్చింగ్ చేస్తాను, కుడతాను.
ఆ!
మిషన్ అది ఉంది.
ఓకే. ఓకే. సో అయితే ఇప్పుడు ఫైనల్లీ ఏంటండి మీ పొజిషను?
రేపు రేడియేషన్ థెరపీ చేస్తామన్నారు.
హుహు. ఎవ్రీ సిట్ ఎన్ని సిట్టింగ్స్ ఉంటాయి మీకు?
టోటల్ ఫైవ్ సిట్టింగ్స్ అండి, ఎవ్రీ మంత్ చేస్తారు. ఇప్పుడు రేడియేషన్ థెరపీ తర్వాత తగ్గకపోతే నెక్స్ట్ మంత్ సర్జరీ చేద్దాం అన్నారు.
ఆ!
అది చేసి తర్వాత వేరే ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం అన్నారు.
అది క్యాన్సర్ అని కన్ఫర్మ్ చేశారా?
కన్ఫర్మ్ చేస్తాను. మీకు రిపోర్ట్ పెట్టాం కదా వాట్సాప్లో, దానిలో క్లియర్గా ఉంది.
క్యాన్సర్‌కి ఆ! హ్మ్.
ఆల్రెడీగా త్రీ మంత్స్ అయిపోయింది మేడం మేము బయట చూపించుకొని ఇవన్నీ.
చూడలేదు సరిగ్గా. మీకు ఇది క్యాన్సర్ అని తేలి ఎన్ని రోజులు అయిందండి?
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ అండి.
ఓహ్! ఈ రీసెంట్గానే.
కానీ నాకు తెలిసి ట్వంటీ డేస్. కానీ డాక్టర్లు చెప్పింది ఏంటంటే ఇది సెకండ్ స్టేజ్కి వచ్చిందని చెప్పారు.
లోపల చాలా రోజులు బట్టి ఉంది. మేము నోట పో నోటు పూత వస్తది కదా! అదని చెప్పేసి మేము కూడా మెడిసిన్ అవి వాడాం గానీ అది మనకి రీసెంట్‌గా తెలిసింది.
లైట్ తీసుకున్నారా అలా ఏదో తెలియదు కదా.
మొత్తం అన్ని టెస్ట్‌లు చాలా డాక్టర్స్ కూడా చూపించాము. చూపించిన తర్వాత లాస్ట్‌లో గీతంలో మాత్రం అదే చెప్పారనమాట.
నేను సన్నగా ఉండేవాడిని అండి. విత్ ఇన్ వన్ మంత్లో ఇంత లావ్ అయిపోయాను. అది స్టెరాయిడ్స్ వల్ల.
ఓహ్!
నా weight almost thirty five forty K Gs ఉండేది. ఆ టైప్ ఉన్నోడిని స్టెరాయిడ్స్ వల్ల ఇప్పుడు నాకు weight one hundred six K Gs.
ఓహ్!
ఆ స్టెరాయిడ్స్ వల్ల ఇంకా పెరుగుతారంట. ఆ స్టెరాయిడ్స్ ఆపడం అంటే డోస్ తగ్గిస్తూ తగ్గిస్తూ ఆపాలంట, ఒకటేసారి ఆపకూడదంట.
అదేలే.
దానివల్లే ఈ షుగరు, థైరాయిడ్, బీపీ ఎప్పుడు లేనివన్నీ వచ్చేసినాయి. లివర్ ఫంక్షనింగ్ కూడా మీకు ఆ రిపోర్ట్స్ పెట్టాను మీకు వాట్సాప్లో. ఆ రిపోర్ట్స్లో ఫైవ్ టెన్ ఎంత ఉండాల్సింది టూ హండ్రెడ్ థర్టీ సిక్స్ ఎంత చూపించింది.
రేపు థెరపీకి అంటే ఫైవ్ ఫైవ్ సిట్టింగ్స్ ఉంటాయా?
Five sittings.
ఎక్కడ చేస్తున్నారు?
గీతం
గీతంలోనే మేడం.
గీతమే. సిట్టింగ్కి ఎంత అవుతుందండి జనరల్గా అడుగుతున్నాను?
సిట్టింగ్కి ఇప్పుడు ఐదు రేడియేషన్స్లో కీమియోథెరపీ అన్నది ఫార్టీ టూ థౌజండ్ అండి. రేడియేషన్ థెరపీ అనేది twenty eight thousand, targeted therapy అనేది థర్టీ సిక్స్ థౌజండ్. అలాగా వేరియేషన్ ఒక్కొక్కటి.
మీ శాలరీ కోసం తెలుసుకోవచ్చా?
నా శాలరీ ట్వంటీ థౌజండ్ అండి.
ట్వంటీ థౌజండ్ వస్తుందా?
ట్వంటీ థౌజండ్లో హౌస్ రెంటే టెన్ థౌజండ్.
మరి మీరు ఎలా నడుపుతున్నారు అంత ఫ్యామిలీ?
అదే
ఈ పిల్లకి అంగన్వాడీలో ఇస్తారు, అంగన్వాడీ కేంద్రంలో గుడ్లు పాలు అన్నీ.
స్టిచ్చింగ్ జాకెట్‌లా కుడతాను మేడం.
ఈవిడ స్టిచ్చింగ్ లోపల వచ్చే అమౌంట్కి నా దానికి ఏదో రైస్ మేము ఉండేది మేము ఇద్దరమే.
అలాగా.
ఓకే,
ఈవిడేమో మా అక్క దగ్గర ఉంటుంది. మా ఇద్దరికి ఏదో ఫుడ్ అది గడిచిపోతుంది.
నడుస్తుందా? సరేనండి. అంటే నాకు నాది చాలా చిన్న సంస్థ. ఇప్పుడు ఇలా వీడియో పెట్టిన తర్వాత ఇంకెవరైనా ఫండ్కి రెడీగా ఉంటే కనుక నేను అది కూడా మీకు ఇస్తాను.
డెఫినెట్గా madam. Thank you, thank you madam.
But నా తరపున నేను ఫస్ట్ నా తరపున నేను ఏదో చిన్న సహాయం చేస్తాను.
Thank you,
వీడియో చూసి ఎవరైనా ముందుకు వచ్చి దాతలు ఎవరైనా వస్తే కనుక ఆ ఫండ్ కూడా మీకు టోటల్గా మీకే నేను నా తరపున మళ్ళీ ఎవరైనా ఇస్తే వెంటనే మళ్ళీ మాకు కొంచెం దగ్గరలోనే ఉన్నారు కాబట్టి వన్ ఆర్ టూ డేస్లోనైనా మాకు ఎవరైనా ఇచ్చినా మీకు తెచ్చి మీకు ఇవ్వగలం కూడా.
thank you madam. Sure, thank you, thank you, thank you.
So first అయితే నా తరపున నేను ఇవ్వాల్సింది చిన్న అమౌంటే ఇరవై ఐదు వేలు ఇస్తున్నానండి.
Thanks అమ్మా.
ఇది మీకు ఎందుకో అందుకైనా కొంచెమైనా ఉపయోగపడుతుంది. తర్వాత ఎవరైనా ఇచ్చినా కూడా మీకు అది నేను తెచ్చిస్తాను నేను. ఏమ్మా
Thank you madam.
రండి మేడం.
నాన్న, నీ పేరేంటి? నీ పేరేంటిరా బంగారం?
చెప్పు. చెప్పమ్మా.
చెప్పు.
చెప్పవా?
పాపకి టూ ఇయర్స్ మేడం.
టూ ఇయర్సా?
మాకు మ్యారేజ్ త్రీ ఇయర్స్ అయిందండి.
మీరు బ్రాహ్మణా ముస్లిమా?
అవునండి, బ్రాహ్మణ్ వైష్ణవ్ చాతా శ్రీ వైష్ణవ్.
సో చూసారు కదండి ఫ్యామిలీ, చిన్న పాపతో కళ్యాణ్ గారు.
అంతే చెప్పాను కదా, అనారోగ్యానికి గురి అవ్వడానికి పేదరికం, ధనికం, మధ్యతరగతి ఇట్లాంటివి ఏమి ఉండదు. ఎందుకు వస్తాయో తెలియదు, ఏ ప్రాబ్లం వల్ల వస్తాయో కూడా చెప్పలేము. కొన్ని కొన్ని అనారోగ్యాలు అలా అటాక్ అవుతూ ఉంటాయి. అది కుటుంబాన్ని మొత్తం కృంగదీసేటట్టు అవుతుంది. సో కళ్యాణ్ గారికి సెకండ్ స్టేజ్లో ఉన్నారు క్యాన్సరు. సో అది తొందరగా క్యూర్ అవ్వాలని, తన థెరపీస్ అన్నిటికీ కూడా మనీ సమకూరాలని మనం అందరం కలిసి ఏదో చిన్న చిరు సహాయం ఆయనకి చేస్తే, అక్కడ చూసారు కదా చిన్న పాపతో వారి ఫ్యామిలీ ఉన్నారు కదా, ఆ ఫ్యామిలీకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. మీకు తోచింది ఏదైనా కనుక మీరు ఇవ్వాలి అని మనసుకి ఎంత అనిపిస్తే అంత చూడండి, ఒక ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది. సో ఇది ఒకవేళ మీరే డైరెక్ట్గా వచ్చి ఇవ్వాలనుకుంటే కనుక వీళ్ళు నివసిస్తున్నది పెందుర్తి శారదాపీఠం దగ్గర. వీళ్ళ స్క్రీన్ షాట్ ఒకవేళ కనుక పెందుర్తి వైజాగ్ దగ్గరలో ఎవరైనా ఉంటే వీళ్ళ స్క్రీన్ షాట్ నాకు వాట్సాప్ చేయండి. వాళ్ళ నెంబర్ నేను మీకు వాట్సాప్లో డైరెక్ట్గా మీకు పెడతాను. హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు. చేస్తే కనుక ఒక ఫ్యామిలీని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి మనం తప్పకుండా హెల్ప్ చేయడంలో తప్పలేదు. Thank you.